అన్నం
మనం రోజు ఇక్కడ ఉంటాం.
ముడుపులో
డిసెంబర్ చేస్తాం.
ధనసహాయం చేసిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
నా పేరు తురకల రమణ అండి, మాజీ కౌన్సిలర్ భీమిలి. ఈ తోటవీధికి ఒక ఉన్నతమైన కమిటీకి మెంబర్ నేను. మరి ఈరోజు ఈ గంగమ్మ తల్లి గుడి నిర్మాణంలో ఈ తోట వీధిలో పుట్టిన ప్రతి ఒక్క మనిషి పాల్పంచుకొని ఈ తల్లి గుడి నిర్మాణం జరిగిందండి. అంటే నిర్మాణం జరిగిందంటే ఈ తల్లి మాకు అన్ని విధాలా ఆదుకుంటుందని నమ్మకంతో ఈ నిర్మాణం చేయించామండి. అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని నిన్న కలిసి ఊరేగింపు చేసి అమ్మవారికి మంగళస్నానం చేయించామండి నిన్న. ఈరోజు మరి విగ్రహ ప్రతిష్ఠ చేసి ఈ తల్లి గుడి ఇక్కడ పెట్టామండి. మరి మా ఏరియాలో, భీమిలి ఏరియాలో ఎక్కడ గంగమ్మ తల్లి గుడి అంటూ లేదు.
మత్స్యకారులు ఆరాధ్యదేవి గంగమ్మ తల్లి. మరి మేము ఎన్ని విధాలైన తల్లి నమ్ముకొని జీవిస్తున్నాము. మేమందరినీ సముద్రం మీద ఆధారపడి మత్స్య సంపదల్ని తెచ్చుకొని వాటిని విక్రయించి మేము మా జీవనం గడుపుతున్నాము. మరి ఇప్పుడు తద్వారా మా పిల్లల్ని పోషణ చేసి మా కుటుంబాలు ఉన్నత స్థానంలో పెట్టడానికి ప్రయత్నిస్తున్నామండి. ప్రతి ఒక్క మత్స్యకారుడు కూడా ఈ తల్లిని స్మరించి వేటకెళ్తే ఆ తల్లి యొక్క ఈ అనుగ్రహం వల్ల మా జీవితాలు బాగుంటాయని నమ్మకం మీద ఈ గుడి నిర్మాణం చేయడం జరిగిందండి. ఈ రోజు ఈ తోట వీధి, ఎగువపేట, బోయి వీధి అన్న గ్రామ మత్స్యకారులు ఉంటామండి. మత్స్యకారులే ఎక్కువ పర్సెంటేజ్ ఎక్కువ. మేమే గంగమ్మ తల్లిని నమ్ముకున్నాం. గంగమ్మ ఆధారపడి బతికే వాళ్ళం మేము. మరి ఈ యొక్క అమ్మవారి నిర్మాణంలో ప్రతి ఒక్కళ్ళు భాగస్వామి అయినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you very much.